చేపలు ఇంత ఇంత పుట్టినాయి.
ఇప్పుడే ఊరికైతే వచ్చినాము. టైం వచ్చేసి 7:20 అయితే అవుతుంది. బోయినపల్లి నుంచి ఇప్పుడైతే ఊరికైతే వచ్చినాం.
వచ్చాడుగా నిన్ననే ముట్రాస్పరగా నిన్న వచ్చాడుగా ముట్రాస్పరగా.
మన దగ్గర
నిన్న వచ్చాడుగా.
ఇక్కడ కాడ చూసి ఆడ లేదు, ఈడికి వచ్చిన.
ముట్రాస్పరకి వచ్చినావా? అడిగాను అడిగాను.
ఏ మంచిగా నా కటింగ్ ఎట్లుంది ఇక?
నిన్న వేస్తే కిరణ్కి ఎత్తనే
చేయించుకుంటా.
రంగపడక
ఎత్తలేదు.
గాడికి
ఏ లిటు తిన్నవారా? ఏం కుర్రా?
చిట్టి ఇద్దా.
చియనా? ఏంది చికెనా మటనా? చియనా? మీదేం కుర్రా ఈ మనిషి? ఏడు ఏడు మీదేం కుర్రా? పప్ప. ఆదివారం పప్పు వండిందారా మీ అమ్మ?
ఫోన్ చేస్తే బాగా వచ్చింది అన్నాను రామక్క.
ఆ సంచి ఆయన పెట్టినా మేము వచ్చి ఆ వారం ఇల్లు
పోస్తానని వచ్చింది. అది అత్తనే లేవా నువ్వు?
రా చిట్టి.
ఎల్లమ్మ
నా ఏమంటే ఇంత అయింది ఆడ వదిలే శమానంలో అయింది కాదు.
మొన్ననే
గడిమంది పట్టుకోరా, ఆ చేతి చూసుకోరా. ఇగో చేతి మంది
చిట్టా కోడిపిల్ల
ఆగురా.
కోడి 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 ఇలా అంతా అది కాదు.
చూడు
పట్టుకో పట్టుకో.
పోయినా పోతా.
మరి
ఏమై
ఇగో ఇది నొప్పి
కర్వాది.
ఇట్లా పట్టుకోవాలి.
పెట్టింది, గుంజుతుంది. ఏమైందో ఏమో, షుగర్ రుద్దిందో ఏమో పొద్దున.
ఏంటి రావి? ఏ పడేయ్.
ఇది వండు పోయి మంట మండుతుంది.
ఈ ఏడగలికి ఏడ రాను
ఇంకా మాది వాళ్ళకి 2 రోజులు అయినా పోయినా
పట్టుకుంటావా చిట్టమ్మ?
ఇయ్యాల
వద్దా?
దా ఇక. అయ్యో పోయినాయి కోళ్ళు పోయినాయి.
పో.
మరి
ఏ నీకు రాగానే అదేనా గుంజుకోదు.
ఏమో తెచ్చిందో మరి తెలియదు. ఆయన ఏం చెప్పాడు,
అలా
ఏ నువ్వు వీళ్ళతో ఆడుకోపోతే నువ్వు ఫోన్ ఆడకు.
రాలే ఎవ్వరు, మగ పొరగాళ్ళు రాలే చేనులో.
ఏ లేటు అంత ఆడుకోపోరా.
మేమే కలిసినాం. ఒక మడ అయింది, గిరిగిస్తుంది ఒడిపిలి.
నేను మరి
మీది మాడి ఎవరు మంచిగా ఉంది కానీ మా ఒడిపిలి గిరిగిస్తుంది
ఒడిపిలే నాటేసి ఒడిపిలే వీకిందా
కాదు, అందులో మొలిసింది.
రా చిట్టి.
అందులో మొలిసింది అది.
అప్పుడు రాలింది.
కోడి పిల్లనా?
ఇక కింద
ఏంట్రా అబ్బాయి
ఈగలు
మస్తుంది
ఏమైంది నీ ట్రైన్ బిర్యానీ?
ట్రైన్ బిర్యానీ
తిన్నారా ట్రైన్ బిర్యానీ?
తినిపించిందా?
తినిపించిండా? తినిపించిండా? మరి నాకేది?
నోరుతో చెప్పాలి, అట్లా చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
మరి నాకు తేవా?
నువ్వు బొమ్మవా?
నాకు తేరా? నేను ఒక్కదానా?
తిన్నావా తినలేవా
తిన్నదారా?
చెప్పు. తిన్నావా తినలేవా?
నేను ఒక్కదాన్నే ఉంటే మరి నాకు తేవచ్చు కదరా.
ఏంటిది
తిన్నావా తిన్నావా చెప్పు. తిన్నావా తినలేవా?
ఆ ముసలిదేమో అడుగుతుందిరా.
ఏ చెప్పు, తిన్నావా తినలేవా?
ఏంటిది నాకు పెట్టు. ఏంటిది
తెచ్చిండు పార్సల్.
తిన్నావా తినలేవా చెప్పు వాళ్ళకి.
కారేసిందో ఏంటిదో పారేసిండే.
చెప్పాడు ఈడు. నేను తినిపియదు చెప్పు మళ్ళీ తిన్నావా తినలేవా?
అది బుద్ధి పెట్టు.
బియ్యం కడుగుతావా ప్రియాంక? అన్న బాగుండ్రు చిన్న బాగుండ్రు.
బొమ్మలకి చేస్తుంది కవిత.
అన్నం ఉంది ఒకదానికి అని పొద్దుడిది దొండకాయ కూర ఉంది. ఇక నేను ఏం వండలే, బాసం తోమేసి ఇక్కడ కూర్చున్నా. గిడ తెగింది గడ్డి.
వంశీగారు రాలే.
మొన్ననే వచ్చిండ్రా, వచ్చి 4 రోజులు ఉండేసి పోయిండు.
అయ్యా,
నిన్న మామ వచ్చి తొలకపోయిండు వరంగల్. అన్నం ఉంది కూర ఉందని ఇక బాసం తోమేసి ఇక వెండేసి కూర్చుంది. ఇక
మంట పడుతుందా?
మండుతుంది గడ్డి తెగింది ఇంకా.
ఓల్దరా బాలేదు.
లిటర్ అనగా
ఏ లిట్టు ఓలు కొరికిర్రా దీన్ని?
దాని అంతా కోరికేరు.
ఓలు కొరికిర్రా? ఎవరు కొరికిర్రు? ఓలు కొరికిర్రు? ఎరకనా ఎలకలా ఎరకనా? మా ప్రియాంకని మా పిన్ని అయితే పిలిచింది. మా పిన్నితో మాట్లాడతాను పోతుంది. ఇక మా చెల్లె ఇప్పుడే వచ్చింది. గీ బయట ఎందుకు కట్టేసారు?
బుడుస్తున్నాయి అన్ని.
దీన్ని పడుస్తున్నాయా ఇవి?
జర
దీని పిల్లల రెండు
రెండు దాన్ని.
ఎప్పుడు ఈనిందిరా?
నువ్వు ఎన్నడూ అంగలో పంపించింది.
ఏడుందిరా మీ మేకే కదా?
కోళ్ళు, కోళ్ళు అన్న అప్పుడు ఎంత పెద్దగా
ఏరా
వాళ్ళు
కోళ్ళేడు నేరా?
అప్పుడు ఉండేటప్పుడు చిన్న చిన్న పిల్లలు.
గిన్నెలు ఎందుకు అంటున్నారు? పెద్దగానే ఇవి.
ఇప్పుడు బుడ్డ పిల్లలు మళ్ళీ చేసింది అది, మళ్ళీ చేసినాక మళ్ళీ వేస్తుంది.
ఈ మా తాత ఇవన్నీ ఈ సామ్రాజ్యం. దోమలు మస్తున్నాయి రా, దార కరుస్తారు నడువురియా. దోమలు కరుస్తాయి నడువురియా పిల్లలు.
ఇది నలభై నెలలు పెట్టిందేమో.
ఏ పడతారా?
అమ్మరా, ఏయ్.
ఎందుకు హాలిడేస్ అమ్మమ్మ? ఆడు కావాలని అబద్ధం చెప్తే నీకు హాలిడేసా?
ఇద్దా ఆడుతుందా?
వీడికి వస్తే హాలిడేస్ ఇక.
వాళ్ళందరూ దగ్గర వందా.
దొంగ ముఖమోడు. స్కూల్ అంటే ఇక అదే పోదు అంతే. అది అది చూడు, చాన్ మొహరం కదా, రోజా కదా.
వచ్చింది బిడ్డ. ఎటు?
చానమ్మమ్మ అది చూసి కళ్ళు మూసుకొని,
చాను కాదే, చందమామ అనాలే.
చందమామనే.
కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కుకుంటే ఇవాళ తుర్కోల పండుగ, ఇవాళ నుంచి ఒక పొద్దు
చందమామ.
అవునట.
లేదు. అది చూసి ఒక పొద్దు పడతారు కదా, అది కనబడుతుంది చూడు అంటున్నా. చూడు అక్కడ చూడు. అలా మంచిగా.
ఆ సుప్నంలో బిల్డింగ్ ఉందా, దాని మీద.
చాంద్.
మంచిగా మొక్కుకుంటే మంచిది అన్నట్టు.
తుర్కోల పండుగ ఇయ్యాల.
అది చూసి మొక్కుకోవాలన్నమాట. మేము వస్తేప్పుడు మాకు షామీర్పేటలో కనబడ్డది.
అప్పుడు గిన్నె ఉండే.
ఇప్పుడు కిందికి పోయింది.
మెల్ల మెల్ల.
ఇప్పుడు ముస్లిం వాళ్ళు అందరికి అది కనబడాల ఇవాళ కదా. అది కనబడితే మొక్కి ఒక
ఈ కొడుకులు ఎట్లా చూస్తున్నారు?
ఈ కుక్కను ఖాళీ ఎరగొట్టాలి. కొల్లెప్పుడు పడుతుంది.
పోలే మరి వేయకపోయినారో వారొత్తు దాన్ని.
వెళ్ళే ఖాళీ ఎరగొట్టాలి దాన్ని.
పట్టిందారు ఒక కోడి నాన్న మీది?
ఇదివరకు పుంజు పోయింది ఒకటి పెద్దది.
పెద్ద పుంజు.
ఇది వాట లేక ఒకటి పిల్లి పెట్టింది, జగ్గు పిల్లి.
ఎటు పోయిండే ఇప్పుడు దాకా?
ఏ చిటీమా, అరే నటు చూస్తుంది ఏంటారు?
వచ్చి నుంచి.
ఓ చీటి, అన్నం తింటావా? ఆ? తింటావా? సత్యతాతేడే?
ఏంట్రా ఇప్పుడే?
ఊళ్ళో పోయిండా?
ఊళ్ళో పోయిండా?
ఎల్లిగడ్డ తెంపనికి పోతే ఇచ్చిరా?
కంకులు.
ఇప్పుడే ఇస్తారు.
కంకులు తెంపిరంట ఎలక్షన్లో.
ఆ?
కంకులు తెంపిరు కదా సినిమా పోయారు.
నిన్ననా? నిన్న మొన్న తెంపారు.
లోకల్ కంకులు.
అది కాలే ఇంకా.
కాలేదా? సీట్ కాని తెంపిరా?
మన పెట్టింది లోకల్ కదా.
ఇది లోకల్ అట కదా.
అది కూడా లోకల్ అన్నట్టు కదా. అమ్మ అమ్మా లోకల్ అన్నది మరి.
ఏ పడతా.
తాగినవా? కళ్ళు తాగినవా?
ఏమైంది?
కళ్ళు తాగినవా? ఏడికి పోయినావు?
మా అక్క దగ్గర పోయి చూసి వచ్చిన.
ఏ ఊరు?
ఇటుకల. ఇటుకల దేనిపురం దగ్గర.
ఇటుకాల మీ అన్నకు సంబంధం చూసిరంట అటు.
పోయి వచ్చినావా? అయితే నిద్ర వస్తుందా? పంటనవా ఏంది? మరి ఏంది అట్లా కూర్చున్నా డల్లుగా?
నిద్ర వస్తుంది ముసలిదానికి.
పార్టీలు.
కూర్చొని ఏం చేస్తావు? ఎక్సర్సైజా?
యాక్చువల్లీ చూడు, మీ దగ్గరికి వచ్చి వస్తుంది. మీ మమ్మీ వాళ్ళ దగ్గరకు, మా అక్క భాగ్యం దగ్గరికి అస్సలే పోతలేదు. అయ్యో, ఎట్లా
చిట్టే అయ్యో.
ఏడికి వచ్చినావు అక్షయని?
అదే గడ్డి ఎత్తుకొని కాడ కూర్చుని పెడితే ఏమైతుంది? గడ్డి ముట్టని.
వద్దన్నదా? కూర్చోపో.
నేను ఆమెను ఒక్కదాన్నే కూర్చోబెట్టినా, వాళ్ళు అట్లనే కూర్చోబెట్టినా.
వద్దన్నది అనుకుంటున్నావా ఏంది? కూర్చోమన్నది అందరినీ.
వాడేమన్నా కొత్తోడా? వీళ్ళంటే ఈడు ఉండరు కాబట్టి ఎత్తుడు రాగానే. ఈయనంటే ఈమెను ఎత్తుకుంటే కూర్చోబెట్టిన వాళ్ళందరూ ఉరుకొచ్చారు. వాడు ఆడ నిలబడ్డాడు, బాగా మా ఎత్తుకోరాదే అంటాడు.
ఓ చిట్టే.
ముసలి డిమ్ అవుతుంది.
కొట్టు.
ఆకలి అవుతున్నది. అయ్యో.
కొట్టు.
ఆకలి అవుతుందట, బియ్యం పెట్టుకో ప్రియాంక జర.
ఆకలి అవుతుందా?
ఏం కూర తింటారా? చికెనా?
చికెన్ తినదు ఇప్పుడు.
నీకు నీకేం కావాలి?
కడుగు జర.
కడు.
ఆ?
చిట్టి అన్నం తింటావా?
దొండకాయనా?
తింటా అన్నం? అన్నం తింటావా? తింటా అన్నం తింటావా?
ఏమైంది?
చీకట్లో తీసుకొని వచ్చినావు, నేను ఏం
ఇప్పుడు టైం వచ్చి 7 అవుతుంది. మేము ఆడ నుంచి ఎన్ని గంటలకు వెళ్ళాం? 5:40 కదా?
6 గంటలకు వెళ్ళినావు.
6 గంటలకు వెళ్ళాం. సరే 6 గంటలకు వెళ్ళినాము. 6 గంటలకు వెళ్తే షామీర్పేటకు వచ్చినాక కొంచెం చీకటి అయింది. గౌరవం కాడికి వచ్చినాక మొత్తం చీకటి అయింది. అప్పుడు టైం ఎంత అవుతుంది? 7 అవుతుంది. 7 గంటలకే భయం అవుతుంది అంటే మీకు.
నాకు భయం అవుతుంది మళ్ళా. నాకు చీకటి అంటే భయం.
ఆ గాడు ఉన్నాడా? ఆ వాడు కూడా తిరుగుతాడు ఈ రాత్రి, చూసినావా?
ఈడ ఏం కాదు, లైట్లు ఉన్న దగ్గర వచ్చే దగ్గర దారి చెప్తున్నాను.
కిరాణా వస్తుంది.
ఓల్రా ఏంటి చిట్టమ్మా, చికెన్ తెచ్చుకుందామా?
నాకైతే ఒక్కదు ఉన్నదంటే
మరి ఏం కూర వండుతావు?
చికెన్
దొండకాయ తిను.
ఏ శాత కాదు కదరా ఈ మనిషి.
మంచిగా మంచిగా కింద తినాలి. చికెను, మటను, కోడి,
అక్కడ కింద వరకు పోతున్నావు. ఇక్కడ పట్టుకో చిటి.
చికెన్ వద్దంటుంది మమ్మీ.
ఇక
చికెన్ అయితే ఏమంటుంది? చికెన్ తీసుకొని వద్దాం.
చేస్తాను, ఇట్లా పట్టుకో.
రేపు తెచ్చుకుందామా కళ్ళు?
లేకపోతే కళ్ళు కూడా అన్ని వేసుకున్నాం.
రేపు ఈత కళ్ళు తెచ్చుకుందాం.
అది కూడా అన్ని ఈతగాళ్ళు వేసుకున్నాం, అన్ని వేసుకున్నాం.
చిటి
అయ్యా చూడు ఎట్లా నవ్వుతుందో.
ఏ ఏమైందిరా బాబాయ్ నీకు ఇట్లా వండి కొడతా అంటే ఈడు? ఏ లిట్టు బాయ్ క్యావారే. ఏ పడతారా కింద పడతారు టైల్స్. ఏమనకరా పట్టి. ఈత కళ్ళు తెచ్చుకుందామారా రేపు? లిట్టు కళ్ళదామా రేపు ఈత కళ్ళు? అన్నం అయితే పెట్టుకుంది. ఇప్పుడు మేము వచ్చినాం కాబట్టి ప్రియాంక బియ్యం కడిగి ఇప్పుడైతే మా కోసం వండుతుంది. కర్రీ ఏముందో చూద్దాము. చికెన్ తెద్దామంటే వద్దంటుంది. ఇదేంది ఎగ్గు కర్రీ నిన్న చేసినట్టు. ఇది వచ్చేసి దొండకాయ. ఇది కొంచెం దొండకాయ మామిడికాయ తొక్కేసుకొని తినాలి.
ఏ
ఏ కింద పడతారు, ఈడ పడితే టైల్స్ దెబ్బ తాకుతాయి.
ఇగో గవర్నమెంట్ తీసేసింది ఇప్పుడే. గోరత్తం ఇగో మొత్తం గిమ్మన వేసేసి లాని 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 ఇగో గిడు ఇగో గిడు ఇగో
ఏ సూపి ఏడ తీసేసింది సూపి? దీనికి ఉన్నాయిగా ఒక చేతుకు తీసేసి ఒక చేతుకు పెట్టిందారా?
అన్ని గిడ పట్టింది, గిడేమో తీసేసింది. లాని ఒకండి దాని
గ్రాని మమ్మీ గ్రాని
ఏం దావకుండా
వద్దు.
నువ్వు ఎలా వస్తున్నావు లాని
చెప్పే వండుతావా చికెన్?
నేను వండా.
ఎందుకు?
నావే
జర్నీ చేసేసినాం ఉన్నది.
నే బండి నడిపించింది నేను, నువ్వు కాదు.
వెనకాల కూర్చుంది నేను పిల్లలను.
కూర్చొని కూర్చుంటే దానికి అవలన్నా యాస్టాక్ వస్తుంది.
నేనైతే తినా. నీకు అన్నం కూడా ఏమో.
అన్నం వద్దా?
నువ్వు నాకు చీకట్లో తీసుకొచ్చినావు, నేను అందుకే అన్నం కూడా ఏం తినా.
చీకట్లో తీసుకొస్తే ఇక్కడ వెళ్తుంది కదా, వెలుతురులా కూర్చొని తిను. ఏమైంది, సరిపోదా?
సరిపోతుంది.
ఇందులో ఎంత ఉంది అన్నం?
అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది.
మస్తు అవుతుంది.
మళ్ళీ ఎక్కువ అయింది.
మస్తు అవుతుంది అన్నం వాళ్ళు ఉందిగా, దొడ్డు దొడ్డన్నం.
ఇక ఇంట్లో పళ్ళ తక్కువ ఉంది, ఇంట్లో చింతకాయ తక్కువ ఉంది. చాలా.
ఇదిగో అయ్యో.
ఏంటి? ఏంటి?
ఏం కావాలి? సాస్.
ఏం కావాలా?
టమాటాలు అన్న తెస్తా పొద్దుటికి మరి తేవన్నా?
ఏం చేస్తావు అది? ఏం చేస్తావు?
తిన్నావా? ఏ తిన్నావా?
గుర్తొచ్చాడు.
ఏం కూర వండినావు?
చికెన్.
నువ్వు వండుతలేవా?
నేను
ఆ.
కుక్కలు పోయేసి కొద్ది
ఆ.
ఆ? ఏడు.
ముసల్దానికి నిద్ర వస్తుంది.
మా డాడీ తీసుకోవతాం, మా డాడీకి. మా డాడీ చెల్లె తీసుకోవద్దు, మీ చెల్లె కూడా తీసుకో.
ఎందుకు రాలే చేనులకు?
ఆ చెల్లె అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయా?
జామకాయలు అన్నీ ఉంటాయి.
ఆ తాతల చేనులు ఉంటాయా?
గిత గిత పొడుగున్నాయి చేపలు పడతావు కూరగాయలు. గిత గిత పొడుగున్నాయి, వస్తున్నాయి. ఆ కాళ్ళలో పడ్డది ఒకటి. అలుగు పోతుంది. కోతి అది పని లేదు.
ఏమైంది చిట్టమ్మా? ఆ?
ఇద్దా చిటి.
పెళ్ళికి పోయినా కదా సారు. ఏదా?
ఏం తింటున్నారు లిట్టు బాయ్? ఏంటిదిరా అది? మురుకా?
10 రూపాయలు పోతుంది బాబు.
కోర్రా.
10 రూపాయలు పోతుంది బాబు.
బోయినపల్ల పోతాను.
ఆటోలో
అయ్యా, రోలు పడేసిర్రా కింద.
ఇక ఆయనని.
ఏం వేసుకోతుండ్రా? టమాటానా?
కాదు, ఉల్లిగడ్డలు కాదు.
ఎవరు నడుపుతారా?
ఉల్లి పొరకనా? ఉల్లిగడ్డనా?
ఇదక్క.
నువ్వు కింద పడేయకండి.
అడే కింద ఎట్లా పడేస్తున్నా, అన్ని వలిగిపోతున్నాయి.
ఇంకా అట్లనే చేసిన, అన్ని చూడ చూడ చేసిన ఇంట్లో.
ఒకటి రా మనిషి.
తిను. ఎత్తుకోవాలా? అదే.
ఒకటే.
ఇంకా ఇంకా చిటి.
మనం తినబుద్ధి అయితేనే చేస్తుంది.
ఇగో ఇగో ఇందా రవా రాకు మీదకి అయింది.
చేపించారంటే
ఏమి ఇచ్చిరా?
బదరపల్లి కూడా బాగానే చేస్తారు.
తినవా?
ఏం ఆర్డర్ ఇచ్చారు?
తినవా?
సకినాలు పెళ్ళి సకినాలు.
ఓరి నీ పెళ్ళికి? నీ పెళ్ళా? నా పెళ్ళి కాదా?
నీ పెళ్ళి కదా, మన పెళ్ళికి బయట ఆర్డర్ ఇచ్చి మా పిన్ని వాళ్ళ ఇంటికాడ మళ్ళీ పెట్టి.
మలక్పేటలు ఇచ్చిరా?
అందరు కరకరంటు.
అందరు కరకర అంటారు.
మీ డాడీ వచ్చిండారా?
పోయినా.
వచ్చిండా?
చెప్పు అన్న చెప్పు.
ఏం తెచ్చిండ్రా మరి?
నువ్వు తినవా అక్షయ్?
అంగూరలు
తెచ్చిండారా అంగూర్లు? తిన్నావా మరి?
ఇవన్నీ
ఇస్తా నీకు అంటుంది.
సండే కదా, తెచ్చుకుంటారా సండే. నాకు కూడా మస్తు చేయి గుంజింది ఇవాళ. కౌసులంగా మటన్ తెప్పించుకుంటే బాగుండు ఓకే అనిపిస్తుంది. చికెన్లో వాళ్ళు వంశాలు ఉండలేదు.
చెప్పు చిట్టమ్మ. ఆల్ ఓవర్ హాయ్ అన్ ఎగిట గిటు హాయ్ అన్ హాయ్ అన్ హాయ్ చెప్పు.
పని చేస్తుందా లేదా?
ఏం చూస్తున్నావు రా వరుణ్ బాయ్? వాళ్ళు చేస్తుర్రా పండుగ? మా ఊర్లో ఎవరో పండుగ చేస్తారు. ఎవరురా? చెర్రా బండి నడుపుతున్నారా? ఆడు నడపచ్చా అందుకే?
వాడు ఇప్పుడు నేర్చుకుంటుండు.
అన్న దగ్గర ఉండు అమ్మ చిట్టమ్మ. అయిందా అన్నము? కొంచెం కింద కొంగి కంపు మీద పడుతుంది కాలు మీద.
కొంచెం ఉంది, గంజ ఎక్కువ లేదు అందుకనే.
ఏంటి మా ఏం కావాలి? ఏది? ఇగో ఈ పొట్టేదానికి ఒకసారి ఏడిస్తే చూపించిన స్విచ్. ఆమ్లెట్ వేసుకుందామా?
నాకేం
రైట్, ఉండండి ఇక.
ఎగ్ ఫ్రై చేస్తాం. నాకు కాలెందుకు మొక్కుతున్నావు?
నేను అన్ని సాఫ్ చేసేసి.
కాలెందుకు మొక్కినావు అంటున్నా.
అరే ఇంకో కవర్లు ఉండే, అవి కూడా తెస్తా అయిపో.
ఏంటి అవి?
ఇవి మర్చిపోయినా.
అయ్యా.
అవి నీళ్ళలో నాన్ని, అవి కింద
ఏడ పడేసినావా?
పడేసినాం.
అవునా?
గజ్జలు గిట్ల అన్నీ పడేసినాం.
మళ్ళీ పోతే ఇస్తారు అని మళ్ళీ పోవడం. మజా మజా తాగి అనుకుంటా, నాకు అన్నం వద్దు ఏం వద్దు.
మజా తాగేందుకు అంటావు అన్నం ఉన్నాక?
నాకు వద్దు,
ఎందుకు?
తినబుద్ధి అవుతుంది.
నీ ఇష్టం ఇక, నువ్వు ఎండుతా అంటే ఎండు.
వండుతా ఎట్లనే.
ఏ ఈడవర్రా బాబు బాంబులు వేస్తుండు.
నేనే.
ఏ లైట్లు ఖరాబ్ అవుతాయి చీటీ, లైట్ ఖరాబ్ అవుతుంది వద్దు.
నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో.
బయట ఏమో సౌండ్ వస్తుంది అసలు.
ఎవరో పండుగ చేస్తున్నట్టు మా ఊర్లో.
వద్దు.
ఊరికోసం ఏదో ఒకటి ఉంటుంది, పండుగ ఏదో ఒక ఫంక్షన్ ఏదో ఒకటి ఉంటుంది.
వద్దు బాబాయ్, బాబాయ్ పెట్టుకుంటే బోలా.
రేపు ఏమన్నా టిఫిన్ చేస్తావా?